మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
తుంబు ఇటు చూడు.
వీళ్ళందరూ డఫ్
Happy birthday to you.
Deaf and dumb sir. POCSO court పెట్టారు సార్, అది తీసేసి. మహేష్ బాబు కనిపించట్లే ఫోటోలో. కొంచెం ఎలా ఉండు నాన్న. ఫేస్
వెనకాల ఉండిపోయారు.
వీక్ అవుతుంది సార్. ఈ కొంచెం ఇది హెల్ప్ చేయండి సార్ నాకు.
బ్రో ఇచ్చాను.
పిల్లలు.
ఈరోజు మన ఏలూరు నియోజకవర్గంలో కోటదిబ్బ మీద ఉన్నటువంటి మానసిక డఫండమ్ హాస్టల్కి వచ్చి మరి మహేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని వారి అభిమానులంతా కూడా వచ్చి ఇక్కడ వారి యొక్క సెలబ్రేషన్, పుట్టినరోజు వేడుకల సెలబ్రేషన్ కేక్ వారి చేతుల మీదుగా ఇక్కడ కటింగ్ చేయటం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మరి ఇక్కడ డఫ్ అండ్ డమ్గా పిల్లలందరూ కూడా వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు. ఈ యొక్క ఆశ్రమం నడుస్తూ ఉంది. ఇంతకుముందు ఇంకా ఇక్కడ 2-3 సెక్షన్స్ కూడా ఉండేవి. మరి ఈ రోజున మహేష్ బాబు గారు అంటే సూపర్ స్టార్ కృష్ణ గారి యొక్క తనయుడైనటువంటి ఇప్పుడు సూపర్ స్టార్గా మహేష్ బాబు గారు మరి చాలామందికి ఈ మధ్యకాల సేవా కార్యక్రమాలు అంటే ఏదైతే చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించడం కానీ వైద్యం నిమిత్తం దాదాపు 3500 మంది వరకు ఈ యొక్క స్పెషల్ డాక్టర్స్ని పిలిపించి హైదరాబాద్లో కానీ అనేకమైన ప్రాంతాలు విజయవాడలో కానీ మరి చేయటం జరిగింది. ఒక సినిమా వ్యాపార బిజినెస్గాను లేదంటే సెలబ్రేట్గా కాకుండా కూడా సేవా కార్యక్రమాలను తీస్తూ మానవత్వాన్ని చాటుకునేటువంటి, ఎందుకంటే చిన్న అభయం శుభం తెలియనటువంటి చిన్న పిల్లలు వ్యాధులకు గురై హార్ట్ ఫెయిల్ అవటం కానీ అనేకమైనటువంటి వచ్చినప్పుడు మరణించడం జరుగుతూ ఉంది, శిశు మరణాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని నివారించే దిశగా మరి మధ్యకాలం చాలామంది 3500 మంది వరకు కూడా ఆపరేషన్స్ అవి చేయించి మానవత్వాన్ని చాటుకున్నటువంటి ఒక మంచి మనసు కలిగినటువంటి మహేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకొని ఈ యొక్క మన భారతదేశమే కాకుండా ఇతర దేశాలకు కూడా వారి యొక్క సినిమా రంగంలో విస్తరించాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆలోచనని, మంచి మనసుని ఆ యొక్క పరమాత్ముడు వారికి ఇవ్వాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరి తరపున, నా తరపున కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మా జనసేన పార్టీ తరపున కూడా మహేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో అనేకమైనటువంటి కార్యక్రమాలు అభిమానులకు మంచి ఒక క్రమశిక్షణని, అభిమానులకు మంచి ఇండికేషన్ ఇస్తూ సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే విధంగా భవిష్యత్తులో వారి యొక్క అభిమానులందరూ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే మరి ఏదైనా ఫ్లడ్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కానీ ఫ్యాన్స్గా తమ వంతుగా ప్రజలకు అండగా ఉంటున్నటువంటి మరి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఏదైతే కృష్ణ గారి దగ్గర నుంచి అది వారసత్వంగా వచ్చింది కనుక కృష్ణ గారిలో ఆ లక్షణాలు ఉండేవి. అదే దానికి ఇంకా ఒక అడుగు ముందుకేసి మహేష్ బాబు గారి సేవా రంగాన్ని కూడా తీసుకెళ్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి, మహేష్ బాబు ఫ్యాన్స్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పిల్లల దగ్గర పెట్టు, పిల్లల దగ్గర పెట్టు.
బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు,
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.